Hi friends, welcome to my channel Prithvi Properties. అలాగే మనకి విజయవాడ మురళీనగర్లో అయితే ఒక 2 bhk flat ఇది సేల్కి వచ్చిందండి. ఇది group house లో ఫ్లాట్, వెస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అనమాట. ఇది కనబడంత లివింగ్ హాల్. ఇది మనకు కనబడేది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్. ఇది వాష్ ఏరియా అనమాట. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి కామన్ బాత్రూమ్. ఇది నార్త్ పక్క ఉన్న సందు అనమాట. అలాగే లొకేషన్ మీద చూస్తే కనుక మనకు చాలా ఏలూరు రోడ్డుకి కానీ, అలాగే మనకి చాలా, అలాగే మనకి ఆయుష్ హాస్పిటల్స్ కానీ, అలాగే సూపర్ మార్కెట్స్ కానీ చాలా నియరెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 26,50,000 చెప్తున్నారు. SFT వచ్చేసి 800 అనమాట. flinth area వచ్చేసి 700. అన్డివైడెడ్ ఏరియా వచ్చేసి మనకి 33 గజాలు ఇస్తున్నారు. ఇది ఓన్లీ two wheeler parking మాత్రమే, లిఫ్ట్ లేదు. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం 9564879999 కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాను. Thank you for watching.